Welcome to JLTV7 news. Secunderabad cantonment నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు ఒకే తాటిపైకి విచ్చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపే లక్ష్యంగా విస్తృత స్థాయిలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. శ్రీ గణేష్ గెలుపు ఖాయమని భావిస్తూ మెజారిటీ ఎంత అనే విషయంలో చర్చించుకోవడం జరుగుతోందని తెలిసింది. విరామం లేకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ కూడా ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు. టీపీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిమిత్తం నియోజకవర్గంలోని అన్నానగర్ పికెట్ చౌరస్తాలో రెండు చోట్ల కార్నర్ మీటింగ్లు నిర్వహించగా అనూహ్య స్పందన రావడంతో కాంగ్రెస్ నేతలో మరింత ఊపు వచ్చింది. ఇదిలా ఉండగా సొంత గూటికి చేరుకున్న కాంగ్రెస్ నేతలు, తటస్థంగా ఉన్న నేతలు సైతం శ్రీ గణేష్ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి విజయానికి కృషి చేస్తున్నారు. అలాగే మలిదశ తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ జెండా మోసుకుంటూ పాల్గొన్న నేతలు సైతం కాంగ్రెస్ కండువా కప్పుకొని శ్రీ గణేష్ విజయానికి కృషి చేస్తూ ఉండడంతో కూడా శ్రీ గణేష్ విజయ అవకాశాల అంచనాలు పెరిగాయి. సీనియర్ నేతలు జంపన ప్రతాప్, మరి అమరేందర్ రెడ్డి, ముప్పిడి గోపాల్, ఆయిబ్ ఖాన్, ఆనంద్ బాబు, శాంసన్ రాజు, గజ్వేల్ భరత్ తదితర ప్రముఖ నేతలతో పాటు ఉద్యమ నేతలు ఎలకంటి ప్రభుగుప్తా, రంగ రవీందర్ గుప్తా, పెద్దల నరసింహ, ముప్పిడి మధుకర్, నాగనేని సరిత, కంటోన్మెంట్ వికాస్ మంచ్ అధ్యక్షుడు ప్రముఖ న్యాయవాది గడ్డం ఏబుల్, ప్రధాన కార్యదర్శి సంగి రవీందర్ బాబు, సామాజిక సంఘ సేవకులు తేలుకుంట సతీష్ గుప్తా, అనేక మంది ప్రముఖులు శ్రీ గణేష్కు మద్దతు పలికి ప్రచారంలో పాల్గొని విజయం కోసం తమదైన శైలిలో కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా సీనియర్ కాంగ్రెస్ నేత మాజీ కేంద్ర మంత్రి సర్వ సత్యనారాయణ సైతం నామినేషన్ వేసి ఉపసంహరణ చేసుకుని శ్రీ గణేష్ విజయానికి తన అనుచరులతో ప్రచారం చేయడం కోసం మెరుపు. ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న శ్రీ గణేష్ మెజార్టీ ఓట్లతో గెలుపు ఖాయమని వారు అంటున్నారు.
రేవంతన్న రాకతో సామాన్యుల గుండెలో రేవంతన్న నిండెరా, సకల జనం సాక్షిగా సర్కారు నడుపగా. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. బిడు భూమిన వానైతాడు బీద సాదల ధైర్యం.
కదా అప్పుడు పరిస్థితి వేరేలాగా ఉండే, నాయకుడు లేకుంటే కదా మనం అందరం లేకుంటే కాబట్టి పోయిరారు. ఇప్పుడు మనం అందరం ఉన్నాం కదా.
పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర సలహాదారు మన వేణుగోపాల్ అన్న గారికి, కంటోన్మెంట్ ఎలక్షన్ అబ్జర్వర్ పల్లె లక్ష్మణ్ రావు గారు గారికి, కాలనీ ప్రెసిడెంట్స్ అందరికీ, ఇచ్చేసిన colony president, secretaries, vice president, general secretary Sarithamma గారికి, మురళన్న గారికి, నరసింహన్ సార్ గారికి, వినయ్ గారికి హృదయపూర్వక. ముఖ్యంగా ఈ కార్యక్రమం మరి మమ్మల్ని అందరు మమ్మల్ని ఆశీర్వదించడానికి ఆర్గనైజేషన్ కృషి చేస్తూ, నాకు రాజకీయంగా సలహాలు ఇస్తూ, ఏ విధంగా పనిచేయాలి, ఏమేమి చేయాలని సలహాలు ఇస్తున్న మా పాపారావు గారికి, ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక.